నగరంలోని దిబ్బల రోడ్లో బీఓఐ ఏటీఎం సెంటర్లో సోమవారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు పగలగొట్టి నగదు తీసుకునేందుకు ప్రయత్నం చేశారు. వారి ప్రయత్నం విఫలమైంది. ఉదయం ఆ ప్రాంతంలోని వ్యక్తులు కొందరు ఏటీఎం పగలగొట్టి ఉండడాన్ని గమనించి బ్యాంకు అధికారులకు సమాచారం ఇవ్వడంతో బ్యాంకు సిబ్బంది అక్కడికి చేరుకుని పరిశీలించారు. వెంటనే తాలూకా పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు డాగ్ స్క్వాడ్తో సంఘటన స్థలానికి చేరుకున్నారు. బ్యాంకు నగదు నిర్వహణ చేసే సిబ్బంది ఏటీఎంను పరిశీలిస్తున్నారు. ఏటీఎం పగలగొట్టారు తప్ప నగదు పోలేదని విశ్వసనీయంగా తెలుస్తోంది. డాగ్ స్క్వాడ్ ఏటీఎం సెంటర్ నుండి ఆర్టీసీ డిపో వైపు వెళ్లి అక్కడి నుండి దిబ్బల రోడ్ సీతారామ దేవస్థానం వైపు వెళ్లి అక్కడి నుండి వెనుతిరిగింది. ఏటీఎంను పగలగొట్టిన దొంగలు డిపో వైపు నుండి దిబ్బల రోడ్డు వైపు వెళ్లినట్లు తెలుస్తోంది.
తాకుంటారు కానీ మనకు తెలియదు.
ఆపమంటే ఆపుతా.
ఉన్నా పోలే.
कितना?
పాయా నువ్వురా.